ఆ రోజున ఒక్కొక్క క్యాంటీన్ చొప్పున 300 మంది, టోటల్గా కలిపితే 100 క్యాంటీన్లు కలిపితే 30,000 మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మిగతాది కలిపితే 3 పూట్లది కలిపితే 1,00,000.
హ్మ్. హ్మ్.
మనం 1,00,000 చూడాలా 30,000 చూడాలా అన్నటువంటిది ఇక్కడ లెక్క.
హ్మ్. అవును.
35,000 ఇక్కడ వీళ్ళు పెడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇదివరకు 300 మందికి పెట్టేవాళ్ళు ఇప్పుడు 350 మందికి పెడుతున్నారని మనం మాట్లాడుకున్నాం.
అదే సగటున రోజుకో 10,000 అన్నది మీరన్న లెక్క. హ్మ్.
ఇప్పుడు అట్లాగ లెక్కేసుకున్నప్పుడు అది అంతవరకే చర్చ ఉంటుంది దాంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మిగతాది ఏంటి, వాట్ నెక్స్ట్ అంటే టాపిక్స్ ఇక్కడ ఇవన్నీ జనాలు మొత్తానికి సంబంధించినవి కాదు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు లక్షల మందికి అప్పుడు పథకం, లక్షల మందిలో నుంచి ఇప్పుడు ఓ లక్షను కౌంట్ వేయడం కాదు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చర్చ నడుస్తున్నప్పుడు ఇవి డైవర్షన్కి ఇప్పుడు రోజుకి రోజు ఒకటో రెండో టాపిక్స్, ఒకటి సోషల్ మీడియా టాపిక్, ఒకటి మెయిన్ స్ట్రీమ్ మీడియా టాపిక్, రెండు అంశాలు కావాలి, ఏదో ఒక నెగిటివ్ క్రియేట్ కావాలి, పాత దాని మీద మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్
అవునవును. హ్మ్. విశాఖ. హ్మ్.
అప్పుడు ఏం రాశారు,
అవును.
ఎంత దారుణంగా రాశారు.
హ్మ్.
కోటి రూపాయలు పరిహారం ఇచ్చింది ఆ రోజున గవర్నమెంట్.
హ్మ్.
భారతదేశ చరిత్రలో తొలిసారి ఒక ఇన్సిడెంట్కి అంతంత ఇచ్చింది. ఇవాళ రాసింది రియల్ రిపోర్టింగ్ చేశారు, ఇట్లా జరిగింది అట్లా జరిగింది.
హ్మ్.
ఆ రోజున దానికి విజయసాయి రెడ్డికి చుట్టం ఎవడో ఉన్నాడంటే వేలు విడిచిన మానవ
హ్మ్. హ్మ్.